ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కమెంట్ చేయండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశి చక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో వృశ్చిక రాశి స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణ రీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకి పెద్దగా కనిపించదు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశి స్త్రీలకు చెందుతారు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు చూడటానికి చాలా అందంగా, ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. గుండ్రని మొహం, పెద్ద కళ్ళు, మంచి జుట్టు ఎక్కువ శాతం వీరికుంటుంది. అలాగే దృఢమైన శరీర సౌష్ఠాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. స్నేహితులకు సహాయం చేయడం అంటే చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టం. ఇతరులు చెప్పే విషయాలలో నిజ నిజాలు తేలికగా గ్రహిస్తారు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు ఏ పనినైనా ఒంటరిగా చేయాలనుకుంటారు. వీరు ధైర్యంగా, స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. వీరు ఇతరులపైన ఆధారపడరు. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో మాత్రం వీరిలో ధైర్యం నింపే తోడు కోసం ఎదురు చూస్తుంటారు. అది జీవిత భాగస్వామి కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. అలాగే ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వారికి మొహం మీద ఉన్నది ఉన్నట్టుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధం కావచ్చు.
వృశ్చిక రాశి స్త్రీలు ఏదైనా జరిగిపోయిన దాన్ని అంత తేలిగ్గా మర్చిపోరు. వీరు ఎవరి నుండి సహాయం ఆశించరు. అదే సమయంలో వీరు తమ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడంలో బలంగా ఉంటారు. అత్యంత తెలివైన వారని చెప్పుకోవచ్చు. మనోహరమైన వారిలో కూడా వీరు ప్రత్యేకంగా ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు అధికంగా శ్రమ చేస్తారు. ఎక్కువ శ్రమ చేసి జీవితంలో పైకి రావాలనుకుంటారు. అలాగే వీరు ఏ పని చేసినా పూర్తయ్యే వరకు నిద్రపోరు. ఏ పనిని ఇచ్చినా అది పూర్తి చేసి అందులో విజయాన్ని సాధిస్తారు. వీరికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు అధిక శ్రమను చేస్తుంటారు. వీరు రాత్రింబవళ్ళు నిద్రాహారాలు మాని మరి వారికి అప్పగించిన పని పూర్తి చేస్తారు. అలాగే అధిక శ్రమ వలన వీరితో పనిచేసే వ్యక్తులకు దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ఒక పని వీరికి అప్పగిస్తే దాన్ని పూర్తి చేసేంత వరకు వీరు నిద్రపోరు. అంత పట్టుదల ఉంటుంది. వీరికి ఏదైనా ఒక పని చేస్తే ఇతరుల కంటే కూడా ఆ పనిని పది రెట్లు బెటర్గా చేసి చూపిస్తారు. అది చూసిన పై అధికారులు వీరికి ఇంకా అవకాశాలు ఇస్తారు. వీరికి టాలెంట్, ప్రతిభ ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి పోటీ పడే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. అదే జీవితంలో పైకి వచ్చేలా చేస్తుంది. ఒక పనిని సాధించి పూర్తి చేయాలంటే వీరు ఎదుటివారు ఎంత ఇబ్బంది పడుతున్నా దాన్ని అస్సలు పట్టించుకోరు. ఆ పనిని మొదట పూర్తి చేయాలి అంతే. అంత పట్టుదలగా వీరు ఆ పని మీద శ్రద్ధ చూపిస్తుంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వీరు అధికంగా కష్టపడి పని చేయడం వలన వీరికి ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీరు ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడటం చాలా మంచిది. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు మంచి హోదాలో స్థిరపడతారు. ఈ రాశి స్త్రీలు వారి జీవిత భాగస్వామిని, పిల్లలను ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఎలా గౌరవించాలో వీరికి బాగా తెలుసు. ఈ వృశ్చిక రాశి స్త్రీలకు దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం వలన ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడక ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి స్త్రీలు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. అలాగే వీరి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయం కూడా మనసులో దాచుకోరు. వృశ్చిక రాశి చిహ్నం తేలు. తేలు తన జోలికి రానంత వరకు బాగానే ఉంటుంది. తన జోలికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు ఊరుకోదు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కూడా అంతే. తన విషయాల్లో ఎవరైనా అధికారం చెలాయిస్తే అస్సలు ఊరుకోరు. ముఖ్యంగా వీరు పురుషాహంకారానికి అస్సలు భరించలేరు. అది ఆఫీసులో బాస్ అయినా సరే, సమాజంలో ఎంత పేరు ప్రఖ్యాతలు ఉన్న వారైనా గాని అక్కడ నుంచి వెంటనే బయటకు వచ్చేస్తారు. వీరికి అంత పట్టుదల ఉంటుంది. అలాగే వీరు స్నేహానికి ఎంతో విలువని ఇస్తారు. ఆ స్నేహితుల విషయంలో ఒక్కసారి మనస్పర్ధలు, తేడాలు వస్తే మాత్రం వారికి దూరంగా వెళ్ళిపోతారు. ఆ వ్యక్తులు ఎంత పెద్దవారైనా వీరికి వారితో ఎంత అవసరం ఉన్నా తిరిగి జీవితంలో వారితో అస్సలు మాట్లాడరు. వీరికి అంత పట్టుదల ఉంటుంది. సాధారణంగా వృశ్చిక రాశి స్త్రీలు స్నేహపూర్వకంగా తీయగా మాట్లాడతారు. వీరు ప్రేమించే వ్యక్తి పట్ల చాలా నిజాయితీగా మరియు శ్రద్ధగా ఉంటారు. కానీ వృశ్చిక రాశి స్త్రీలలో చాలా మందికి తెలియని కొన్ని రహస్యమైన లక్షణాలు ఉన్నాయని చాలా మంది పురుషులకు తెలియదు. వీరు మొండి పట్టుదల గలవారు, కొంచెం ఆధిపత్యం చలాయించే వారుగా ఉంటారు. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. అందువల్ల వీరికి కోపం అధికంగా వస్తుంది. అలాగే వీరికి దూకుడు స్వభావం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు ఎంత ప్రశాంతంగా నిదానంగా ఉంటారో కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే ఆవేశంగా ప్రవర్తిస్తుంటారు. వీరు ఒక్కో సమయంలో ఒక్కోలా ప్రవర్తిస్తుంటారు. వీరికి కొన్ని నిమిషాల ముందు బాగానే ఉంటారు, ఆ తర్వాత వెంటనే కోపం వచ్చేస్తుంది. వీరు ఆవేశంగా ఉన్నప్పుడు వీరిలో మాట్లాడకపోవడమే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి స్త్రీలు పట్టుదలతో ఉంటారనేది అందరికీ తెలిసిన విషయమే. అదే సమయంలో వారు విజయం సాధించాలని నిశ్చయించుకుంటారు. ఆత్మవిశ్వాసం, నిర్భయంతో కష్టపడి పనిచేస్తారు. వారు కోరుకున్నది సాధించడానికి నిరంతరం శ్రమించడమే కాదు, దానికోసం ఏదైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు బాధ వచ్చినా కోపం వచ్చినా కన్నీరు పెట్టుకుంటారు. వీరు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రతి విషయాన్ని అనుసరిస్తారు. వాళ్లలాగా మనం చేయాలనే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎదుటి వ్యక్తులను చూసి inspiration అవుతారు, ఇన్స్పైర్ అవుతారు. ఎవరైనా వ్యక్తి వారి జీవితంలో విజయాన్ని సాధిస్తే వీరు దాన్ని చూసి మేము కూడా అలాగే చేయాలి అనుకుంటారు. ఒక విధంగా చెప్పాలంటే అంతకన్నా ఎక్కువే చేసి చూపిస్తారు. అలా వీరికి పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఆ పని చేయగా లేనిది నేను చేయలేనా అని పోటీతత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎదుటి వ్యక్తి చాలా నిగూఢగా పరిశీలిస్తుంటారు. అవతలి వారి అంచనాలకు అందని విధంగా వీరిని గమనిస్తూ ఉంటారు. ఏ పనైనా తన పని తానే స్వయంగా చేసుకుంటారు. అందులోనే వీరికి తృప్తి ఉంటుంది. ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే ఎదుటి వ్యక్తుల సలహాను వీరు అస్సలు పాటించరు. ఆ వ్యక్తుల గురించి స్వయంగా తామే తెలుసుకొని అప్పుడు ఒక నిర్ణయానికి వస్తుంటారు. అలాగే వీరు ఎవ్వరిని అంత త్వరగా నమ్మరని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి స్త్రీలను విశ్వాసంలో వీరికి మించిన వారు ఎవ్వరూ లేరు. వీరు తమ భర్త పట్ల ఎంత నిజాయితీగా ఉంటారో భర్త కూడా అంతే నిజాయితీగా ఉండాలని వీరు ఆశిస్తారు. ఎల్లప్పుడూ ఇతరులపై ఆధారపడరు. ఒకరి నమ్మకాన్ని పొందేందుకు చాలా దూరం వెళ్లే వ్యక్తి గలవారు. ఎవరైనా వీరిపై నమ్మకం ఉంచితే వారు పని పూర్తి చేయడంలో ఎప్పటికీ విఫలం కారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు రైటింగ్ స్కిల్స్ బాగుంటాయి. అలాగే వాక్చాతుర్యం, సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి అన్నీ తెలుసు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ మగవారిలో బలహీనతలు అస్సలు సహించలేదు.
ఒక ఆశయం, లక్ష్యాన్ని ఏర్పరచుకొని దాన్ని సాధించే విధంగా వారు కష్టపడాలని కోరుకుంటారు. అలాంటి వ్యక్తులు తమ జీవిత భాగస్వామిగా దొరికితే వారికి అమితమైన ప్రేమను అందిస్తారు. వారికి దాసోహం అయిపోతారు. వీరిని తప్ప జీవితంలో ఇంకొక వ్యక్తిని వీరు కన్నెత్తి అయినా చూడరు. అంత నిజాయితీగా ఉంటారు. అలాగే వీరు అబద్ధాన్ని, మోసాన్ని అస్సలు సహించరు. వీరు తమ ఇంటిని పొందిన అందంగా, శుభ్రంగా ఉంచుకుంటారు. ఈ రాశి స్త్రీలు వారి పిల్లలు, తన కుటుంబం ఇదే వారి లోకంగా బ్రతుకుతారు. వారి పిల్లల్ని ఒక బాధ్యత గల తల్లిగా తీర్చిదిద్దుతుంది. మంచి కూతురిగా, అంతకన్నా బాధ్యత గల భార్యగా తన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తుంది. అలాగే వీరు స్వేచ్ఛగా, స్వతంత్రాలుగా ఎక్కువగా కోరుకుంటారు. ఇతరులు చెప్పిన మార్గాలలో వీరు వెళ్లరు. వీరి నిర్ణయాలు వీరి ఆలోచనలకు అనుగుణంగానే తీసుకుంటారు. పనులలో వచ్చే నష్టాలు కూడా వీరే భరిస్తారు, బాధ్యత వహిస్తారు. వీరికి జాలి, దయ అధికంగా ఉంటాయి. ఎదుటి వారికి సహాయపడతారు. ఈ రాశి వారిని ఎవరైనా చూస్తే మీరు చాలా స్వార్థపరురాలని అనుకుంటారు. నిజమేమిటంటే వృశ్చిక రాశి స్త్రీలు వారు స్వార్థపరులు కారు, పరోపకారం చేయరు. వృశ్చిక రాశి స్త్రీలు ఎల్లప్పుడూ ప్రతిష్టాత్మకంగా ఉంటారు. వారు అనుకున్నది సాధించే శక్తిని కలిగి ఉంటారు. దాన్ని సాధించడానికి ఏ అడ్డంకి వచ్చినా వదలరు. వారు ఎల్లప్పుడూ తమ కోసం ఒక సరిహద్దును ఏర్పరచుకోరు. మీకు వాస్తవమైన కోరికలు లేవని ఎవరైనా చెప్పినా వీరు అస్సలు వినరు. వీరు ఏదైనా అంగీకరించడానికి లేదా ఒప్పించేందుకు ప్రయత్నించినప్పటికీ వారు దానిని వినరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు వృశ్చిక రాశి వాళ్ళు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.